హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు నేను ఒక అర కేజీ బియ్యానికి రైస్ ఎట్టి పరమాన్నం వండుతున్నాను, బెల్లం పరమాన్నం. ఒక లీటర్ ఆవు పాలు పోసాను, ఉడికించేసి పెట్టాను. బెల్లం కలుపుతాం చూపెడతాను రండి. అంటే కొంచెం ఈరోజు మా ఊరు తీర్థం అమ్మవారికి పట్టుకెళ్దాం ప్రసాదం అనేసి చేస్తున్నాను. పులిహోర కూడా చేస్తున్నాను. నా స్టైల్లో నేను ఎలా చేస్తున్నాను అన్నది ఒకసారి చేసి చూపెడతాను రండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తుంది. నేను చేసే రెసిపీస్ అన్నీ మీకు వస్తాయి. ఎలా ఉన్నదో కామెంట్ సెక్షన్లో చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. సరే అండి, ఇప్పుడు పరమాన్నం ఎలా తయారు చేయాలో చెప్తాను రండి. ఇదిగోండి పరమాన్నం. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఇలాచీ పౌడర్, యాలకులు, పంచదార నూరు పెట్టుకుంటానని చెప్పాను కదా మీకు, కొంచెం వేస్తాను. బెల్లం బెల్లం కేజీ బెల్లం పడుతుంది. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. మూడు మూడు పావు కేజీలు వేసుకుంటే సరిపోతుంది. కట్టాక ఎందుకు వేస్తున్నానంటే స్టవ్ ఇది పాలు వేసిన మొన్న బెల్లం కట్టక ముందు వేస్తే ఇరిగిపోద్దండి, అందుకనేసి కట్టాక వేయవలసి వస్తుంది. కలిపాక ఒకసారి మిక్సీ పెడతాను. బెల్లం కలిసిపోయిందండి. కొద్దిగా జీడిపప్పు నెయ్యి పెట్టుకొని జీడిపప్పు కిస్మిస్లు వేయించుకుందండి. మీరు ఎప్పుడన్నా ఈ రకంగా చేశారా? ఎలా చేస్తారో బెల్లం పాయసం అన్నది? పరమాన్నం అంటారు, చాలా రకాలుగా పిలుస్తారు కదా. అర్థం ఎవరు ఏరియాని బట్టి వాళ్ళు అలవాటుని బట్టి వాళ్ళు పిలుచుకుంటారు. మేమైతే పరమాన్నమే అంటాం, బెల్లం పరమాన్నం అంటాం. నేను ఆవు పాలు వేసేసాను.
ఇక్కడ. అది.
దోరగా వేయించుకోండి. నెయ్యి వేసుకోవచ్చండి, కాకపోతే ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా మా ఇంట్లో తినరని చెప్పాను కదా. ఇది ప్రసాదం అనే కొంచెం ఎక్కువ వేసాను. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులో పోసేసుకున్నాను. ఇదండి బర్మ బెల్లం పరమాన్నం ఇలా వస్తుంది. బెల్లం వేసి పరమాన్నం. పులిహోర కూడా చేసి పెడతాను, అది కూడా చూద్దురుగా. ఓకేనండి. ఇది కేజీకి చేస్తున్నాను పులిహోర. ఇది చింతపండు మొలకలు లేకుండా ఒక చిక్కంతో వడపెట్టుకుని కొంచెం పులుపు ఎక్కువ తక్కువలు ఉంటే అప్పుడు మన ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. చిన్న గాజు దాంట్లో పెట్టేసి కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఎక్కువ ఉంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, మళ్ళీ కలుపుకోవటానికి ఉంటుంది. కేజీకి సరిపడగాను చింతపండు గుజ్జుది. ఇది చిక్కగా ఉడికించేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు ఇన్ని వేసేస్తున్నాను అనుకోకండి, ఎందుకంటే ఈ కారం లేవు అసలు. అల్లం చితగొట్టి వేసుకుంటున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు. అన్నం ఉడికేటప్పుడు వేస్తున్నాను, మళ్ళీ చీపెడతాను మీకు కలిపేటప్పుడు తాలింపు ఎలా పెట్టాలన్నదే. ఇది ఎంత దగ్గరికి ఎగరాలి. నాకు రుచికి తగ్గ ఉప్పు, కళ్ళుప్పు వేసుకుంటే బాగుంటుంది. నేను పింక్ సాల్ట్ వేస్తున్నాను. ఉప్పు, కొంచెం నూనె, బెల్లం కూడా వేసుకోవచ్చు ఇందులోను. అంటే చింతపండులోనే పులుపు ఉంటుంది, తీపి ఉంటుంది, పులుపు కూడా కాదు, కొత్త చింతపండు మొన్న. అందుకనేసి నేను ఇంకా బెల్లం అయితే వేయట్లేదు. మీరు కావాలితే బెల్లం ముక్క వేసుకోవచ్చు. దగ్గరికి ఎగిరాక ఉడికాక చింతపండు గుజ్జు ఎలా ఉన్నది మీకు చూపెడతాను. పులిహోర తాలింపు ఏం పెట్టాలన్నది మీకు చెప్తాను. ఓకేనండి. ఇదిగోండి చింతపండు ఉడికాక ఎలా ఉంటుంది చిక్కదనం. రైస్ నేను కుక్కర్లో పెట్టుకున్నాను. కొంచెం పసుపు, పచ్చెనపప్పు, కొద్దిగా నూనె, ఆయిల్ వేసి కుక్కర్లో పెట్టాను. ఉడికిపోయాక చల్లారాక అన్నం ఇది. ఇప్పుడు తాలింపు ఎలా పెట్టుకోవాలి, ఇది ఎలా కలుపుకోవాలన్నది చూపెడతాను. అంతా వేసుకోకూడదు, పులుపు ఎక్కువైపోద్ది. స్టవ్ మీద పెట్టుకుని ఆయిల్ గాను నూనె వాడుతూ ఉంటాను కదా, నువ్వుల నూనె. తాలింపుకు కూడా వేయాలి నువ్వుల నూనె. పులిహోరకి నువ్వుల నూనె వేసుకున్నా బాగుంటుంది, వేరుశనగ నూనె వేసుకున్నా బాగుంటుంది. బాగా వేడెక్కనిద్దాం. మీరు ఎలా చేస్తారన్నది చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. ఏడు గుళ్ళు వేసుకున్నాను. వేడెక్కని సిమ్లో పెట్టాను. మినప్పప్పు, పచ్చెనపప్పు ఏడు గుళ్ళు వేగాక కొద్దిగా ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి ఎండుమిర్చి జీడిపప్పు జీడిపప్పు అవి కొంచెం వేగనివ్వండి. కొంచెం వేగనిద్దాం. దించేసి స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. చల్లారనివ్వచ్చు, లేదంటే ఇలా కూడా పోసేసుకోవచ్చు. ఇదిగోండి పులిహోర ఎలా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందని నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. అదండి వీడియో అండి. సరే అండి, బాయ్ అండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.